సాయి శశాంక్ జన్మదిన సందర్భంగా వారి తల్లిదండ్రులు శంకర్, స్వరూపారాణి వారి గొప్ప మనసుతో గోదావరిఖని విఠల్ నగర్లో గల అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిత్య అన్నదాన సేవా కార్యక్రమాలకు 25 కిలోల రైస్ బ్యాగ్ అందించారు. సాయి శశాంక్కి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమ నిర్వహణకు సహకరించిన మా ఆత్మీయులు కోడి రామకృష్ణకి ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ రోజు జన్మదినం జరుపుకున్నటువంటి రామగిరి సాయి శశాంక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. సాయి శశాంక్ గారు మరి ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా అమ్మ పరివార నిర్వాహకుల పక్షాన దేవుని ప్రార్థిస్తున్నాం. మీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మీ యొక్క తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ శంకర్ స్వరూపారాణి గారు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మన అమ్మ పరివార్ ఆశ్రమంలో పిల్లల మధ్య వేడుకలు నిర్వహించుకోవడం కానీ లేకపోతే ఇతర సేవా కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మీ యొక్క జన్మదిన వేడుకను క్రమం తప్పకుండా ఒక ఆనవాయితీ ప్రకారం మన అమ్మ పరివార ఆశ్రమంలో నిర్వహించాలని విచ్చేసినారు. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఒక 25 కిలోల రైస్ బ్యాగ్తో పాటు అదేవిధంగా పిల్లలకు కొన్ని పండ్లను కూడా వారు ఈరోజు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క మహత్ కార్యాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీమతి శ్రీ శంకర్ స్వరూపారాణి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారు కోరుకున్న కోరికలను దేవుడు సదా నెరవేరుస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమ నిర్వహణకు సహకరించి హాజరైనటువంటి మా ఆత్మీయులు అన్నగారు మా శ్రేయోభిలాషి కోడి రామకృష్ణ గారు.